రాజ్ కావ్య గదిలోకొచ్చి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు. నీ ప్రేమ కంటే నా ప్రేమ గొప్పదని, ఇష్టం లేని పెళ్లి చేసుకుని భార్యగా అంగీకరించానని, నేనేదో గొప్పోడినని అనుకున్నాను. ఆ క్షణం వరకు తాళి కట్టబోయేది నేనే అని తెలియకపోయినా కుటుంబ పరువు కోసం తల వంచావు అంటూ గతం నుంచి ప్రతి సన్నివేశాన్ని చెప్పుకుంటూ వస్తాడు రాజ్. కావ్య వింటూ ఉంటుంది. నేను చనిపోయాను అని సాక్ష్యాలున్నా నమ్మలేదు. చివరికి బతికే ఉన్నానని అందరి ముందు నిరూపించావు. ఇక ఏ భర్త వేయని నింద వేసినా కేవలం నా ప్రాణాలు కాపాడ్డం కోసం మౌనంగా భరించావు. నీ ఆత్మాభిమానాన్ని నా ప్రాణానికి అడ్డం వేశావు. కన్న తల్లే నేను వేసిన నిందలను తట్టుకోలేక నోరు జారి నిజం చెప్పేసినా మౌనంగా నిలబడ్డావు. ఎందుకు కళావతి, ఎందుకిదంతా చేశావు? నేను నీకోసం ఏం చెయ్యలేదు కదా అంటూ రాజ్ ఎమోషనల్ అవుతాడు. బాధను దిగమింగుతూ నిబ్బరంగా నిలబడి, అందుకే అందుకే ఇప్పుడు చెప్తున్నాను కళావతి, కొండంత నీ ప్రేమ ముందు నా ప్రేమ అణువంత చిన్నదైపోయింది. నీ ముందు ఓడిపోయింది కళావతి. నాలోని అహాన్ని చంపుకుని అడుగుతున్నా, గతంలో నేను చేసిన తప్పులను క్షమిస్తావా? తిరిగి అంతే ప్రేమను నాకిస్తావా అంటాడు రాజ్ చాలా ఆవేదనగా. దాంతో కళ్లనిండా నీళ్లతో కావ్య ఏమండి అంటూ పరుగున వెళ్లి రాజ్ను హత్తుకుంటుంది. ఇక ఓ ఎమోషనల్ సాంగ్ ప్లే కావడంతో ఆ సీన్ మరింత ఎమోషనల్గా మారిపోయింది. ప్రేమగా కావ్య నుదుట ముద్దు పెట్టుకున్న రాజ్ కావ్య ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, చెప్పు కళావతి, నువ్వు జీవితాంతం ఈ ప్రేమను నాకివ్వాలంటే నేనేం చెయ్యాలి? నువ్వేం చేయమన్నా చేస్తాను. నువ్వు చేసిన దానికి నీ కాళ్లు పట్టుకోవాలి, కాని అది కూడా నీ ప్రేమ ముందు తక్కువగానే కనిపిస్తుంది. చెప్పు కళావతి, ఏం చేయమంటావ్ అంటాడు రాజ్ ఎమోషనల్గా. ఇక మీదట నా మీద ఎంత కోపం వచ్చినా సరే నన్ను తిట్టండి, కొట్టండి, అంతేకాని నా నుంచి దూరంగా వెళ్ళిపోకండి, నేను చచ్చిపోతాను అంటూ మళ్లీ రాజును హత్తుకుంటుంది కన్నీళ్లతో. కావ్య అలా అనేసరికి రాజ్ మరింత గట్టిగా కావ్యను హత్తుకుంటాడు. సీన్ కట్ చేస్తే రుద్రాణి తన గదిలో సీరియస్గా ఆలోచించేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. రాహుల్ బొచ్చె పట్టుకుని ఇక మన బతుకింతే అన్నట్టుగా వాగుతూ ఉంటాడు. రాజు వచ్చేశాడు, వాడి వారసుడు కావ్య కడుపులో పెరుగుతున్న సంబరంలో ఉన్నాడు. ఇప్పుడు ఇక నన్ను ఈ ఆస్తికి వారసుణ్ణి ఎలా చెయ్యగలవో మమ్మీ అని లబోదిబోమంటాడు. దాంతో రుద్రాణి, చూస్తూ ఉండు, నిన్ను వారసుణ్ణి చేసేలోపు వాళ్ళని ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తాను అంటూ క్రూరమైన చూపు చూస్తుంది. అంటే అందర్నీ చంపేయడానికి స్కెచ్ వేసినట్టే అనిపిస్తోంది. సీన్ కట్ చేస్తే రాజ్ రాత్రయ్యేసరికి కావ్య మెట్లెక్కబోతూ ఉంటే రాత్రయ్యింది కావ్య మెట్లెక్కబోతూ ఉంటే అది చూసిన రాజ్, నువ్వు ఒట్టి మనిషివి కాదు, మెట్లెక్కడానికి వీల్లేదు అంటూ కావ్యను ఎత్తుకుని రొమాంటిక్గా ఓ సాంగ్ వేసుకుని గదిలోకి తీసుకెళ్తాడు. నిజానికి అది అప్పు కవి చూస్తారు కింది నుంచి. ఇక కావ్యను గదిలో దింపిన తర్వాత ఒక్కసారి తీసుకొస్తే సరిపోతుందా? నేను రోజుకి వంద సార్లు ఎక్కి దిగుతాను, ప్రతిసారి ఇలాగే తీసుకొస్తారా? ఇలాంటి సినిమాటిక్ పనులు ఒక్కసారికే బావుంటాయి, ప్రతిసారి చేయడం కుదరదు. నిజంగా నా మీద ప్రేముంటే ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించండి అనేసి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది కావ్య. ఇక కావ్య రాజ్ అలా రొమాంటిక్గా వెళ్లడం చూసిన అప్పు కవి వెంటే మెట్లదాకా నడుస్తుంది. కాని ఆ తర్వాత నడవదు, పైకి చూస్తూ బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఏమైందప్పు, ఆగిపోయావ్ అంటాడు కవి. నేనిప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నాను అంటుంది అప్పు. అవును తెలుసు అంటాడు కవి కూల్గా. ఎత్తుకుని తీసుకెళ్ళు, మీ అన్నయ్య మా అక్కని ఎంత ప్రేమగా తీసుకెళ్లాడో చూసావు కదా అంటుంది అప్పు అలిగినట్లుగా. ఇక చచ్చినట్టు కవి దండాలు పెడుతూ తిప్పలు పడుతూ పైకి తీసుకువెళతాడు ఎత్తుకుని. ఆ సీన్ కామెడీగా సాగింది. అక్కడ సీన్ కట్ చేస్తే కళావతి చెప్పినట్లు పర్మనెంట్ సొల్యూషన్ కోసం తాను మెట్లెక్కకుండా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ మెట్లు దిగుతాడు రాజ్. అయితే అదే మెట్ల మీదున్న కవి నీరసంతో చేతులు మెట్లకు ఆనించి దిగులుగా కూర్చొనుంటాడు. అయోమయంగా ఆలోచించుకుంటూ చూసుకోకుండా కవి చేతిని తొక్కేస్తాడు రాజ్. కెవ్వుమంటాడు కవి. ఎగ్గిరి అయ్యో అంటాడు రాజ్. చంపేశావు కదన్నయ్య, చూడు చెయ్యలా అయిపోయిందో అంటాడు కవి చేతిని నలుపుకుంటూ. అర్ధరాత్రి సోఫాలో కూర్చోకుండా చీకట్లో ఈ మెట్ల మీద కూర్చోవడమేంట్రా మరి అని అంటాడు రాజ్ కూడా కవి పక్కనే కూర్చుని. సోఫా దగ్గరికి వెళ్లేంత ఓపికుండాలి కదా, అసలు దీనికంతటికీ కారణం నువ్వే కదా. నీకు వదిన మీద పట్టలేనంత ప్రేముంటే గది లోపల చూపించుకోవాలి, కాని నువ్వు ఎత్తుకుని తీసుకెళ్లావు, అది నా చావుకొచ్చింది. అప్పు చూసింది, తన్ని కూడా ఎత్తుకుని తీసుకెళ్లమంది తెలుసా అంటూ తన బాధను లబోదిబోమంటూ చెప్పుకుంటాడు కవి. తప్పేముందిరా, అప్పుయే కదా అంటాడు రాజ్. అది కాదన్నయ్య, అలా చెయ్యొద్దన్నయ్య అంటాడు కవి. అస్తమానం అలా మొయ్యాలంటే నా వల్ల కూడా కాదనుకో అనంటాడు కవి. అయితే మరి దీనికి పరిష్కారం ఏంటి అంటాడు రాజ్. అప్పుడే అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి ఇద్దరూ వాళ్ళెదురుగా వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఐడియా వచ్చింది అనుకుంటారు ఇద్దరు అన్నదమ్ముళ్ళు. అమ్మా అంటారు ఇద్దరు తమ తమ అమ్మల్ని చూసి. నీకూడా ఇదే ఐడియానా అని ఇద్దరూ నవ్వుకుంటారు. అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారంటావా అంటాడు కవి అనుమానంగా. వాళ్ళు ఒప్పుకునేదేంట్రా, మనం ఒప్పిద్దాం అంటాడు రాజ్ నమ్మకంగా. సీన్ కట్ చేస్తే మెట్ల మీద నుంచి కావ్య, అప్పు, అపర్ణాదేవి దంపతులు, ధాన్యలక్ష్మి దంపతులు ముందు నిలబడతారు రాజ్, కవి ఇద్దరు. ఏంట్రా మమ్మల్ని పిలిచారు అంటారు సుభాష్, ప్రకాశం, ధాన్యం, అపర్ణాదేవులు. ఒక్క నిమిషం అంటూ రాజ్ చిటిక వేస్తాడు. క్షణాల్లో పేరెంట్స్ ముందు సూట్ కేసులుంటాయి. మీకోసం స్పెషల్ గా రూమ్ బుక్ చేశాం, చాలా బావుంటుంది రూమ్ అని బిల్డప్ కొట్టి కవి, రాజ్ ఇద్దరూ అసలు విషయం బయటికి కక్కుతారు. ఏంటి మేం పైన రూముల్లోకి వెళ్లాలా, మా వయసేంటి మేమేంటి, మా వల్ల కాదు, అసలే మాకు మోకాళ్ల నొప్పులు అంటారు పేరెంట్స్. దాంతో రాజ్ బిక్కమొహం వేస్తాడు. కవి అయ్యో అని తలపట్టుకుంటాడు. మీరు రూమ్ మారాల్సిందే అని ఇటు కవి అటు రాజ్ తమ తల్లిదండ్రులతో గొడవ పడడం అప్పు కావ్యలకు గొప్పగా అనిపిస్తుంది. నవ్వుకుంటారు. దాంతో అపర్ణాదేవి ఈ కుట్ర వెనుక కావ్య ఉన్నట్లే ఉంది అనడంతో అయ్యో రామా నాకేం తెలీదు అంటుంది కావ్య. ఇక ఈ పంచాయతీ నడుస్తూ ఉంటే ఇందిరాదేవి అక్కడికొస్తుంది. ఏంటి తగువు అంటుంది.
దాంతో రాజ్ పంతులు గారు కాల్ చేసి ఇంట్లో కరెక్ట్గా లేదన్నారు, ప్రెగ్నెంట్ ఆడవాళ్లున్నప్పుడు పెద్దవాళ్లు పైనే ఉండాలి కదా నానమ్మా అంటూ ఇందిరాదేవిని ఇరికిస్తాడు. దాంతో అమ్మో నన్ను ఇరికిస్తున్నాడేంటి అని అనుకుంటుంది ఇందిరాదేవి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.